ఆనంద భైరవి నగలన్నీ కూడా బయటకు తీసి ప్లేట్లో సర్దుతూ ఉంటుంది. అప్పుడు అనన్య ఆనంద భైరవి దగ్గరికి వెళ్ళి నగలన్నీ బయటకు తీసి సర్దుతున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ నగలు నా కోడలు శరణ్య కోసం చేపించాను. నా కోడలు శరణ్య వ్రతం చేసేటప్పుడు ఈ నగలన్నిటినీ వేసుకుని మహాలక్ష్మిలా కూర్చుంటుంది అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. మరి నేను మీ కోడల్ని కాదా అని చెప్పి అనన్య ఆనంద భైరవిని అడుగుతూ ఉంటుంది. మా రోహిత్తో తాళి కట్టించుకున్నంత మాత్రాన నువ్వు మా ఇంటి కోడలి వైపోవు అని చెప్పి ఆనంద భైరవి అనన్యకు చెప్తూ ఉంటుంది. ఇక అనన్య కోపంగా ఆనంద వైపు చూస్తూ ఉంటుంది. ఇక ఆనంద భైరవి నగలు తీసుకెళ్ళి నీకోసం అని చెప్పి నిశ్చితార్థం అప్పుడే చేపించాను, ఈ నగలన్నీ పెట్టుకుని వ్రతంలో కూర్చో అమ్మా అని చెప్పి శరణ్యకు ఇస్తూ ఉంటుంది. ఇక శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి కాంచన్ను తీసుకుని అనన్య వస్తుంది. చూసారా, నగలన్నీ కూడా శరణ్యకే ఇస్తున్నారు ఆనంద భైరవి అత్తయ్య గారు అని అనన్య లీలావతికి చెప్తూ ఉంటుంది. ఇక లీలావతి ఆనంద భైరవి దగ్గరకు వచ్చి, ఆనంద, శరణ్యకు నగలు చేపించా అని చెప్తున్నావు, మరి అనన్యకు కూడా నగలు చేపించావా అని అడుగుతూ ఉంటుంది. అనన్యకు నగలు చేపించలేదక్క అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. చేపించకపోతే ఏమైందిలే, ఉన్న వాటినే సగం సగం పంచితే సరిపోతుంది కదా అని కాంచన చెప్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.